సినిమా అనేది ఆయన వృత్తి. ఇవాళ ఎవరైతే ఆ మాటలు మాట్లాడుతున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళకు దొంగ వ్యాపారాలు, దొంగ మైనింగ్లు, లేకపోతే రకరకాల పత్రికలు, లేకపోతే ఇతరత్ర అన్ని రకాల ఆదాయ వనరులు వాళ్ళకు ఉన్నాయి. దాని ద్వారా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. లిక్కర్ మాఫియా ఏ రకంగా చేశారో చూసాం మనం, ఇసుక మాఫియా ఏ రకంగా చేశారో చూసాం మనం. వాటన్నిటి ద్వారా వాళ్ళ ఆదాయాలను తెచ్చుకోవచ్చు. కానీ ఆయన తనకు వచ్చినటువంటి వృత్తిలో, తనకు నచ్చిన వృత్తిలో ఆయన ఇది ఒక్కటే ఆదాయ మార్గంగా ఆయన ఎంచుకుని సినిమాల్లో నటిస్తున్నారు. ఎందుకు బ్యాన్ అంటారు? ఇలాంటి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టే చిత్రాలు నటిస్తున్నందుకు బ్యాన్. వాళ్ళకి ఎలాంటి సినిమాలు ఉండాలంటే వాళ్ళు చేసే దొంగ పనులు చూపించే సినిమాలు వాళ్ళకి నచ్చుతాయేమో. ఈ సినిమా మన భారతదేశం యొక్క సంస్కృతిని, చరిత్రని ప్రతిబింబించే విధంగా ఉంది కనుక ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా ఆయన నటిస్తారు. రాబోయే రోజుల్లో సినిమా నటించడం, రాజకీయ నాయకులుగా రెండు కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ బ్యాన్ అన్నటువంటి వాళ్ళని ప్రజలు ఇప్పటికే బ్యాన్ చేశారు, ఇక ముందు కూడా వాళ్ళని బ్యాన్ చేస్తారు.